గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా రుద్రంగి చెక్పోస్ట్ వద్ద ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వాహనాన్ని ఎన్నికల అధికారులు తనిఖీ చేశారు. పంచాయతీ ఎన్నికల సందర్భంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఆది శ్రీనివాస్ వాహనాన్ని అధికారులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇక ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం వాహనాల తనిఖీలు చేపడుతున్నట్లు సంబంధిత అధికారులు పేర్కొన్నారు. చెక్పోస్టు అధికారులకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకరించారు.